మంచి కథలు మనిషి జీవితాన్ని సన్మార్గంలో నడిపించడానికి ఉపయోగపడతాయి. మంచితనం గ్రహదేవతలను, బ్రహ్మరాతను సైతం మార్చేంత శక్తిని ఎలా కలిగి ఉంటుంది? అటువంటి ఒక మంచి కథను ఈరోజు మన కథలో తెలుసుకుందాం. ఈ కథను మీరు చివరిదాకా వింటారని ఆశిస్తున్నాను. కొన్ని ఆపదలను తప్పించుకోవడానికి మంచి పనులు చేయడం ఎలా మార్గం? మృత్యువును తప్పించిన దానం అనే చిన్న కథని విందాం. ఒక ఊరిలో ఒక వ్యక్తి ఉండేవాడు. అతను రోజూ అడవిలోకి వెళ్ళి ఆకుకూరలు కోసుకొచ్చి వాటిని అమ్ముకుని జీవనం గడుపుతూ ఉండేవాడు. ఉన్నంతలో అవసరంలో ఉన్న వారికి సహాయం చేస్తూ ఉండేవాడు. అతను రోజూ అడవికి వెళ్ళే దారిలో ఒక గుడిసె ముందు ఒక ముసలాయన ఏడుకొండల స్వామి చిన్న విగ్రహం పెట్టుకుని తులసి ఆకులతో అర్చన చేయడం గమనిస్తూ ఉండేవాడు. అది చూసి ఆ వ్యక్తి చాలా ముచ్చటపడేవాడు. తను కూడా అలా తులసి ఆకులతో పూజ చేయాలని నిత్యం అనుకుంటూ ఉండేవాడు. కానీ ఏదో ఒక కారణం చేత చేయలేకపోయేవాడు. ఒకరోజు అతను అడవిలో ఆకుకూరలు కోస్తుంటే తులసి చెట్టు కనిపించింది. వెంటనే ఆ వ్యక్తి ఇలా అనుకున్నాడు, నేను ఎలాగూ పూజ చేయలేకపోతున్నాను, కనీసం ఇవి కోసుకెళ్ళి ఆ బ్రాహ్మణుడికి ఇస్తాను అని నిశ్చయించుకున్నాడు. కోసిన ఆకుకూరలతో పాటు తులసి దళాలను కూడా కట్టకట్టి నెత్తిన పెట్టుకుని బయలుదేరాడు. అతనికి తెలియని విషయం ఏంటంటే నల్లనాగు ఒకటి అందులో ఉన్నది. ఆ వ్యక్తి వెళ్ళి గుడిసె ముందు నిలబడగానే ఎవరో వచ్చి నిలబడ్డారని గమనించి తల తిప్పి చూసిన బ్రాహ్మణుడితో, అయ్యా, పూజకు తులసీ దళాలు తెచ్చాను, పూజ నేను చేయలేకపోతున్నాను, అందుకే మీకు ఇస్తున్నాను అని అన్నాడు. ఒక్క నిమిషం కళ్ళు మూసుకున్న ఆ బ్రాహ్మణుడు తన దివ్య దృష్టితో తులసీ దళాలను తెచ్చిన వ్యక్తి వెనుక రాహువు నిలబడి ఉండడం గమనించాడు. అతడితో, నాయనా, నేను చెప్పే వరకు ఈ కట్టను నీ తలపై నుండి దించకు అని చెప్పి గుడిసె వెనుకకు వెళ్ళి ఒక మంత్రం చెప్పించగానే రాహు ఆయన వద్దకు వచ్చాడు. రాహువుకు నమస్కరించి ఎందుకు అతడి వెనుక వచ్చావని ఆయన అడగగా, రాహువు ఆ బ్రాహ్మణుడికి నమస్కరించి, నేను ఈరోజు అతడికి హాని చేయాల్సి ఉంది, అది విధిరాత. కానీ అతను తన తలపైన తులసీదళాలను మోస్తున్నాడు, అందుకే నేను నా పని చేయలేకపోతున్నాను. అతను అది దించగానే నేను కాటేసి వెళ్ళిపోతాను అని అన్నాడు. ఈ విషయం వినగానే బ్రాహ్మణుడికి చాలా జాలి వేసింది. ఎప్పుడూ రానివాడు ఆ రోజు పూజకు దళాలను తీసుకురావడం, అతడికి ఆపద ముంచుకు రాబోతోందని తెలియగానే ఇతడిని ఈ గండం నుండి తప్పించాలంటే ఏదైనా పరిష్కారం ఉందా అని రాహువును అడిగాడు. అందుకు రాహువు, అయ్యా, మీరు ఇన్ని రోజులు చేసిన పూజల వలన సంపాదించుకున్న పుణ్యఫలాన్ని అతడికి దానం ఇచ్చినట్టయితే అతడిని ఈ గండం నుంచి తప్పించవచ్చు అని చెప్పాడు. బ్రాహ్మణుల వారు క్షణం కూడా ఆలోచించకుండా అతడికి తను సంపాదించుకున్న పుణ్యఫలాన్ని దానం ఇస్తున్నానని చెప్పడంతో రాహువు ఆశ్చర్యపోయాడు. అంతటితో సంతోషించిన రాహువు ఆ బ్రాహ్మణుడికి నమస్కరించి తిరిగి వెళ్ళిపోయాడు. వెంటనే పాము కూడా మాయమయ్యింది. ఒక్క తులసీదళంతో ఇంత అద్భుతమా? ఒక దానం ఇవ్వడం వల్ల ఒక ప్రాణం నిలబడడమా? మనం సంపాదించుకున్న పుణ్యఫలం ఇంత శక్తి గలదా? గ్రహదేవతలను బ్రహ్మరాతను సైతం మార్చేంత శక్తి గలదా? తర్వాత బ్రాహ్మణుడు ఆ వ్యక్తి దగ్గరకు వచ్చి ఇక నుండి రోజు తనకు తులసీ దళాలను తెచ్చి ఇవ్వమని చెప్పాడు. జరిగిన తంతు తెలియకపోయినా ఆ వ్యక్తి సంతోషంగా అలాగే అని ఒప్పుకున్నాడు. ఇక్కడ మనం గమనించాల్సింది, డబ్బు చేయలేని పనులను సైతం మంచితనం చేస్తుంది. కొన్ని ఆపదల నుండి తప్పించుకోవడానికి మంచి పనులు చేయడం ఒక్కటే మార్గం. మనిషిలో మంచితనాన్ని పెంపొందించే ఇటువంటి కథలను 10 మందికి అందేలా చూసుకోవలసిన బాధ్యత మనందరిది. లోకా సమస్త సుఖినో భవంతు.